ప్రియులారా, సాల్వేషన్, రక్షణ అనేటువంటిది ఉచితంగా అందరూ కూడా పొందుకోగలిగినటువంటి విషయంగా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు సిద్ధపరిచాడు. కానీ శిష్యుడుగా ఉండాల్సిన దానికి మాత్రం ఒక మూల్యాన్ని చెల్లించాల్సిన వారమై ఉన్నాం. We have to pay a price. It's not a easy thing, it's not a simple thing. అయితే యేసుక్రీస్తు యొక్క కోరిక ప్రతి క్రైస్తవుడు కూడా శిష్యుడుగా ఉండాలనే కోరిక. కానీ ఆయన విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ కూడా శిష్యులుగా ఉండాలని యేసుక్రీస్తు కోరిక. కానీ మనం ప్రియులారా, క్రైస్తవుడిగా జీవించటానికి లేక యేసుక్రీస్తు బిడ్డలుగా జీవించటానికి, మన శిష్యులుగా జీవించటానికి రెండు వేరువేరుగా చేసి మరి కేవలం కొంతమంది మాత్రమే శిష్యులుగా అవ్వటం అనేటువంటిది మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఒక శిష్యుడు అనేటువంటి మాట వింతైన మాట కాదు. It's a very common word, a disciple అనేటువంటి మాట. ఇది ఆ క్రైస్తవ భాష కూడా కాదు. It's a common word, common terminology. ఒక శిష్యుడు అనే మాటకు అర్థం ప్రియులారా, ఒక వ్యక్తిని కానీ, ఒక వ్యక్తి భావజాలాన్ని కానీ, ఒక వ్యక్తి యొక్క బోధనలు కానీ విని అనుసరించడానికి తీర్మానించుకున్న వ్యక్తిని శిష్యులు అని అంటారు. పలానా వారి శిష్యులు, పలానా వారి శిష్యులు అని అంటూ ఉంటారు. చాలా స్పష్టమైన ఒక మ్యాండేట్, ఒక కమిషనింగ్ మనకి ఇచ్చాడు. ఏమని? మీరు వెళ్ళి సర్వలోకానికి సువార్తను ప్రకటించండి అనే మాట మార్కులో మనం చూస్తున్నాం. కానీ మత్తయి సువార్తలో ఆయన ఏమంటున్నాడంటే, మీరు సమస్త జనులను ఏం చేయాలి? శిష్యులనుగా చేయండి. You make them my disciples. అంటే అక్కడ మీరు క్రైస్తవులుగా చేయండి అని చెప్పట్లా, కన్వర్షన్స్ చేయండి అని చెప్పట్లా. Jesus never taught that. Jesus told make them disciples. మీరు వారిని నా శిష్యులుగా తయారు చేయండి అనే మాటను అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ మాటల్ని మనం ఆలోచన చేద్దాం. ఈ యొక్క మాటలు ప్రారంభంలోనే నేను మీ అందరితో కూడా చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, మన యేసుక్రీస్తును వెంబడిస్తూ ఉన్నప్పటికీ, క్రైస్తవ కుటుంబాల్లో పుట్టినప్పటికీ కూడా మనలో చాలామంది యేసుక్రీస్తు శిష్యులుగా జీవించలేకపోతూ ఉన్నామని, జీవించటం లేదు అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ, మనం కూడా ఆయన శిష్యులుగా జీవించాల్సినటువంటి అవసరతను మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను.